నేను నా ఫోను మోగకుండా అయితే మాత్రం ఉండం. నేను మోగకపోతే అది మోగుతుంటుంది. ఒక్క నిమిషం. అత్తయ్య ఇక్కడే ఉన్నాడే, ఒక్క నిమిషం ఉండండి ఇస్తాను. జాను, అత్తయ్య ఫోను.
హలో అమ్మా, ఏంటి చెప్పు. సరే అయితే నేను కనుక్కుంటాలే. బాయ్. జాను, ఈసారి మీ అమ్మాయిలు కాల్ చేస్తే ఒక విషయం కనుక్కోవాలి. ఈసారి కాల్ చేసినప్పుడు చెప్పు నాకు.
ఏమన్నా మళ్ళీ చెప్పు.
ఈసారి మీ అమ్మాయిలు కాల్ చేసినప్పుడు నేను ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, అప్పుడు చెప్పు అంటున్నా కాల్ చేసినప్పుడు.
మీ అమ్మాళ్ళు కాల్ చేస్తే మళ్ళీ చెప్పు.
ఎన్నిసార్లు చెప్పినా అదే మాట. ఈసారి మీ అమ్మాళ్ళు కాల్ చేస్తే నాకు చెప్పు, నేను ఒక ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలని చెబుతున్నా.
ఓకే.
అంత తప్పుగా ఏం మాట్లాడానబ్బా? ఏంటా చూపు? మీ అమ్మాళ్ళకి ఫోనే చేయమన్నా ఫైట్గా చేయమంది.
మీ పేరెంట్స్ కాల్ చేస్తే నేను మాత్రం అత్తయ్యాళ్ళ ఫోన్ కాల్ అని చెప్పి నీకు ఇస్తాను. అదే మా పేరెంట్స్ కాల్ చేస్తే మీ అమ్మాళ్ళు మీ అమ్మాళ్ళు. ఏంటా లాంగ్వేజ్?
మీ అమ్మాళ్ళు కాక మా అమ్మాళ్ళ? నువ్వు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నట్లేదు, లైట్గా తీసుకో, చిల్.
ఓ ఓవర్ థింకింగ్, సరే సరే అర్థమైంది. ఆగు, ఇది నా ఫ్లాస్క్, ఇది నీది. ఆగు, ఈ పిల్లో నాది, ఆ ఎల్లో కలర్ది నీది.
పెళ్ళి 20 ఏళ్ళు అయింది, ఇంకా నీది నాది ఏంటి, మనది అంటాం రాదా? పిలిచే పిలుపులో ఒక మార్పు వస్తే ఒక ఎమోషన్ కనిపిస్తుంది, మనది అనేసి. నేను ఇందా నుంచి తెగతికేస్తున్నా, ఏమైనా కనపట్లేదా?
బా కనిపించట్లా. మొన్న మనం కట్టుకున్నామే సంక్రాంతికి ఆ చీర, మన చీర, మంచి మెమరీ. కనిపించట్లా, ఏం చేయను?
మన చీర కాదు, నీ చీర.
నువ్వే గజ్జాను అన్నావు, నీది నాది అనొద్దు, పెళ్ళ ఇన్ని సంవత్సరాలైంది మంది అనాలని. అందుకే మన చీర అన్నా. నా చీరని ఎలా అంటాను? మన చీర అంతే.
ఏం మాట్లాడాలో తెలియదు, ఎప్పుడు మన అనాలో ఎప్పుడు నాది అనాలో.
చీర కనపడకపోతే కనపడకపోయిందిలే జాను, మన మెమరీస్ ఎన్నో పోతున్నాయి, మన చీర పోతే ఏముంది. కానీ సరే కానీ మన ప్రెగ్నెన్సీలో
మన ప్రెగ్నెన్సీ కాదు, నీ ప్రెగ్నెన్సీ.
ఏంటి అంత రియాక్ట్ అయ్యావు? ఇదిగో పెళ్ళై 20 ఏళ్ళు అయింది, నీది నాది ఏంటి జాను? మనది మనది.
ఇది నేను చెప్పిందేగా, నాకు తెలియాలని చెబుతుందా దెప్పాలని చెబుతుందా?
దెప్పాలన్నా తెలియాలన్నా ముందు అర్థం అవ్వాలిగా. మన అనేది ఒక ఎమోషన్, ఎమోషన్ గుర్తుపెట్టుకో.
నీ దెప్పుడు దండకం అనే ఒక బుక్ రాయొచ్చు కదా.
నీ కాదు మన, మనది ఎప్పుడు దండకం, మన అది ఒక ఎమోషన్ గుర్తుపెట్టుకో. నువ్వు చక్కగా టీవీ చూస్తా దెయ్యం కూర్చున్నట్టు మంచం మీద కూర్చొని ఫుడ్ తిను, జరగట్టు. అబ్బా పొద్దున్న తెగింది ఇంకా నొప్పి పుడుతుంది ఏంటి? జాను బ్యాండ్ పట్టురా, చేతికి మంట పుడుతుంది ఇక్కడ. బ్యాండ్ అంటే రబ్బర్ బ్యాండ్ తెచ్చావు, బ్యాండ్ ఏడు పట్టురా, మన చెయ్యి తెగింది.
ఇదిగో తెగింది నీ చెయ్యి, మన చెయ్యి కాదు. నీ ఫింగర్, నీ వేలు, మనది కాదు, నీది నీది.
నీది నాది ఏంటి జాను? చిల్ జాను, రిలాక్స్గా ఉండు. 20 years అయింది, అంతా మందే. వేళ్ళు ఫింగరు, తెలుగులో చెప్పినా ఇంగ్లీష్లో చెప్పినా నీది నాది కాదు, మనది. ఓకే, మన ఫింగరే.
పొద్దున్న నుంచి నాకు ఈ థర్డ్ డిగ్రీ టార్చర్ ఏంటి? నాది అనే మాట నీ నోట రాదా?
నీ తప్పు నీకు తెలియాలి అంతేనా? చెప్తా కానీ మన అమ్మకు కాల్ చేయి, చెప్తా.
మనమ్మ ఏంటి? మీ అమ్మ, మా అమ్మ, మనమ్మ కాదు.
అదే జాను, పొద్దున్న చెప్పావుగా, గుర్తులేదు? నీ నా పెళ్ళ 20 ఏళ్ళు, మన మార్పు, ఎమోషను. చిల్ జాను, చిల్.
ఇప్పుడు అర్థమైంది. I got జ్ఞానోదయం. పొద్దున్న నుంచి ఈ థర్డ్ డిగ్రీ టార్చర్ ఇందుకేనా?
చూసావా, బోధి వృక్షం వల్లే కాదు భార్య వల్ల కూడా జ్ఞానోదయం అయింది. ఇప్పుడు చెప్పు మన అనే కథ ఏంటో.
ఓకే, తప్పైపోయింది. పొద్దున మీ అమ్మ ఫోన్ కావాలన్నా అందుకే కదా ఈ టార్చర్ అంతా. ఇంక నుంచి అత్తయ్య ఫోన్ కావాలంట, ఓకేనా? ఇంకా టార్చర్ ఆపేసి.
నీ తప్పుని నీకు తెలియకుండా అది తప్పని నువ్వు ఒప్పుకునేటట్టు చేయటం ఎంత కష్టమో తెలుసా? ఎలికల మందు లేకుండా ఎలికను చంపినట్టు. అంత ఈజీ అయితే కాదు.
నీకు నాకు మధ్యలో ఎలిక ఎక్కడి నుంచి వచ్చింది? వస్తే వచ్చింది, అదే పోద్ది. అనవసరంగా మళ్ళీ అర్థాలు అడిగి అపార్థాలు అవుతాయి. అయిపోయింది, అది అయిపోయింది జాను. చూడు వెదర్ ఎంత బాగుందో, చక్కగా బయట ఎంత చల్లగా ఉందో. చక్కగా కిచెన్లోకి వెళ్ళి వేడివేడి బజ్జీలు వేసిరాపో వెళ్ళు. జాను, మీ అమ్మ ఫోను.
అమ్మా ఒక్క నిమిషం ఉండు, నేను మళ్ళీ చేస్తా, పెద్ద పని పడింది.
ఏదో అలవాట్లో పొరపాటు, అలా మాట తడబడింది అంతే.
చిన్న కరెక్షన్ ఉంది, పొరపాటులు అలవాటయ్యి మాట తడబడి మనసులో నుంచి ఉన్న మాట బయటకు వచ్చింది.
మళ్ళీ అర్థమై చావాలా, మనకెందుకులే. సరే బజ్జీలు. ఎవర్రా బజ్జీలు అడిగింది? అయినా ఇంత చల్లగా ఉంటే ఎవడన్నా బజ్జీలు తింటాడా? ఎవర్రా అడిగింది ఇక్కడ?